సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం. Number one, number one.
Welcome to number 1 news. This is Divya. Chittoor జిల్లాలోని మామిడి పల్పి ఫ్యాక్టరీకి మామిడి లోడుతో వెళుతున్న లారీలు ఫ్యాక్టరీ అనుమతులు లభించక గంటల కొద్దీ నిలిచిపోవడం వల్ల మామిడి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. మామిడి పల్పి తయారు చేసే కంపెనీ యాజమాన్యం ఆడుతున్న దాగుడు మూతల వల్ల మామిడి రైతులు తీవ్ర స్థాయిలో నష్టపోతున్నారు. మామిడి లోడుతో వచ్చిన లారీలు, ట్రాక్టర్లను వెంటనే ఎప్పటికప్పుడు ఫ్యాక్టరీలోకి అనుమతి ఇవ్వకుండా రోడ్డుపైనే ఆపేయడం వల్ల మామిడి కాయలు బరువు తగ్గిపోవడం, కాయలు కుళ్ళిపోవడం జరుగుతుంది. ఫ్యాక్టరీ యాజమాన్యం టన్నుకు 15,000 రూపాయలు ధర చెల్లిస్తుంది. అయితే యాజమాన్యం కుట్రపూరిత వైఖరి వల్ల 5 నుంచి 7 కిలోమీటర్ల దూరం వరకు మామిడి లోడుతో ఉన్న లారీలు, ట్రాక్టర్లు నిలిచిపోవడం, తమ వంతు వచ్చేసరికి 4 నుంచి 5 రోజుల సమయం పట్టడం వల్ల మామిడి బరువు తగ్గుతుంది. అంతేకాక కొన్ని సందర్భాలలో కాయలు పాడైపోతున్నాయని రైతులు గగ్గోలు పెడుతున్నారు. అయితే ఇదే అదునుగా తీసుకున్న కొంతమంది దళారులు లోడుతో నిలిచి ఉన్న రైతుల వద్దకు వెళ్లి ఫ్యాక్టరీలోకి వెళ్ళడానికి 4 రోజులకు పైగా సమయం పడుతుంది. ఈలోపు మీ కాయలు పాడైపోతాయి కాబట్టి మాకు అమ్మండి, మేము టన్నుకు 2 నుంచి 5 వేలు ఇస్తాము, కాదని ఇక్కడే ఉంటే ఫ్యాక్టరీలోకి వెళ్ళేసరికి మీ సరుకు మొత్తం పాడైపోతుందని మామిడి రైతులను భయపెడుతున్నారు. దీనితో చేసేదేమీ లేక పూర్తిగా నష్టపోయే కన్నా దళారులకు అమ్మితే కొంతవరకైనా వస్తుంది కదా అని దళారులు చెప్పిన ధరకే రైతులు అమ్ముకుంటున్నారు. విత్తు నాటి చెట్లు పెంచి రాత్రి పగలు కష్టపడి రైతు పంట పండిస్తే అటువంటి కష్టం ఏమీ లేకుండానే దళారులు అత్యధిక లాభాలు గడిస్తున్నారు. భయపెట్టి అతి తక్కువ ధరకే కొన్ని మామిడిని దళారులు వెంటనే ఫ్యాక్టరీ వారికి అధిక ధరకు అమ్ముకొని అక్కడికక్కడే లాభాలను ఆర్జిస్తున్నారు. రైతులు తమ కష్టాన్ని దళారులు పాలు చేసిన రైతు మాత్రం కంట కన్నీరుతో తిరిగి వెళుతున్నాడు. ఆరుగాలం కష్టపడి అనేక వ్యయ ప్రయాసలకు ఓర్చి మామిడి పంటను సరైన సమయానికి కొనకుండా ఫ్యాక్టరీ యాజమాన్యం దళారులు ఆడుతున్న నాటకంలో తాము బలవుతున్నామని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని ఫ్యాక్టరీ యాజమాన్యంతో చర్చించి తమ మామిడి పంటకు గిట్టుబాటు ధర లభించేలా చూడాలని రైతులు కోరుతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ 1 న్యూస్. సామాన్యుని చేతిలో సామాజిక అస్త్రం.